పద్మాకర్కి వందనాలు. పాస్టర్ అన్న, రాజ్ కుమార్ అన్నకు, సిస్టర్ అందరికీ, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి దేవుని నామంలో వందనాలు. మనము స్త్రీలము కదా, ఫస్ట్ పడిపోయిన స్త్రీ అవ్వ మనందరికీ తెలుసు. పడిపోయిన స్త్రీ అవ్వ, పడగొట్టిన స్త్రీ ఎవరు? ఎస్తేరు. హామానును పడగొట్టింది. పడిపోయిన స్త్రీలాగా ఉందామా, పడగొట్టిన స్త్రీలాగా ఉందామా అనేది మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా మనం స్త్రీల మీటింగ్, స్త్రీల ఉద్యోగ సదస్సు కాబట్టి ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం వాక్యం కోసం. ఎవరైనా చిన్న ప్రేయర్, శైల సిస్టర్ ప్రేయర్ చేయండి.
స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు యేసయ్యా. ఈ యొక్క సమయంలో ప్రభా మీ వాక్యాన్ని తెరుస్తున్నాను తండ్రి. దేవదాసురాలను మీరే మరుగుపరచండి. తన యొక్క ప్రభా మాట్లాడని కాటి తన పనిలో ఉండి మీరు మాతో మాట్లాడి నా యొక్క హృదయంలో మీ వాక్యమైన విత్తనము నాటబడుటకు సహాయం చేయమని ప్రభా, తను బోధిస్తున్న ప్రతి ఒక్క మాటలో ప్రభా మీ యొక్క శక్తి, మీ యొక్క బలమును మాకు అనుగ్రహించి దాన్ని ప్రభా మేము మంచి నీళ్ళ విత్తనం వలె ప్రభా నేల వలె ఉండుటకు మంచి విత్తనములు ఫలించుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
Thank you sister. మనం వాక్యంలోకి వెళ్దాము. స్త్రీ అంటే ఉమెన్, ఇంగ్లీష్లో ఉమెన్ అంటారు. స్త్రీ అంటే ఉమెన్. ఉమెన్ అంటే ఫస్ట్ ఏమొస్తుంది? డబ్ల్యూ. డబ్ల్యూ అంటే వర్డ్, అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం చూసుకుందాం. సామెతల గ్రంథం 31వ అధ్యాయం. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 26 వచనం. 26.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును.
Okay, thank you sister. జ్ఞానం కలిగి తన నోరు తెరచును. మనము డబ్ల్యూ అంటే వర్డ్, అంటే దేవుని వాక్యాన్ని మనము జ్ఞానం కలిగి, అంటే మన నోట నుంచి ప్రేమ కలిగిన మాటలే రావాలి, మనము దేవుడికి కలిగిన మాటలే రావాలి. మన నోరు తెరిస్తే మన నోటి నుంచి అంటే వేరే వేరే మాటలు కానీ, వేరే వేరే భాషల మాటలు, అంటే చెడు మాటలు కానీ, అలా ఎలాంటి మాటలు మనం పలకకుండా, ఈ స్త్రీ అయితే ఏం చేసింది? జ్ఞానం కలిగి తన నోరు తెరిచింది, కృపగల ఉపదేశం ఆమె బోధించింది. అంటే దేవుని మాటలు, కృపగల మాటలు మనము ఇతరులకు చెప్పాలి, ఇతరులకు బోధించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అదేవిధంగా మరొక వాక్యం చూసుకుందాము. మొదటి తిమోతి 3వ అధ్యాయం 11వ వచనం.
మొదటి తిమోతి 3.
3:11.
అటువలే పరిచర్య చేయు స్త్రీలును మాన్యులై కొండెములను చెప్పువారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను.
ఓకే, చాలు సిస్టర్. అటువలే పరిచర్య చేయు స్త్రీలు మాన్యులు కొండెములు చెప్పువారు. అంటే మనం కృపగల మాటలే దేవుని బోధించాలి తప్ప కొండెములు చెప్పకూడదు. ఆ కుటుంబం నుంచి ఇట్లా, ఈ కుటుంబం నుంచి అట్లా అని వాళ్ళకు మనం దేవుని మాటలు ప్రేమ కలిగి వాళ్ళు ఎట్లా తప్పుడుగా ఉన్నా ఎట్లా ఉన్నా మనము సరి చేయాలి, ఆ కుటుంబానికి వెళ్ళాలి. మనల్ని పిలిచినా పిలవకపోయినా, ఒకవేళ పిలిస్తే వాళ్ళకు వాళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా గుసగుసలు కుటుంబాల కోసం చెప్పుకుంటారు కదా, అలాంటి గుసగుసలు మాటలు ఏం చెప్పుకోకుండా, కొండములు చెప్పుకోకుండా దేవుని కృపగలిగిన మాటలే మనం బోధించాలి. మనం వాళ్ళతో ప్రేమగా మాట్లాడాలి, ప్రేమగా ఉండాలి, కానీ కొండెములు చెప్పువారిగా మనం ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక వాక్యం చూసుకుందాము. మొదటి తిమోతి ఇందులోనే 4వ అధ్యాయము 7వ వచనము. అపవిత్రమైన చదువు సిస్టర్.
అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి
ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలోను నీకు నీవే సాధనము చేసుకొనుము.
ఓకే. మనం ఇక్కడ ఏమన్నా స్పష్టంగా ఉంది, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి. మనము నిజంగా స్త్రీలమైన ఎక్కడికైనా వెళ్తే కూర్చుంటే గంటలు ముచ్చట్లు పెడతాం. ఈవెన్ నేనైనా అంతే, ఒక స్త్రీ ఒక స్త్రీ కలుసుకుంటే, ఒక ఇద్దరము కలిసి కూర్చుంటే టైం అయిపడదు, గంటలు ముచ్చట్లు, ఏమో ఏ ముచ్చట్లు ఏ ముచ్చట్లు తెలియదు కానీ టైం అట్టనే గడిచిపోతుంది. ఇలాంటి టైం వేస్ట్ మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ ముసలమ్మ ముచ్చట్లకు ఇవ్వకుండా ఇదే దేవుని వాక్యాన్ని నువ్వు బోధించు, సాక్ష్యం చెప్పు. మనము దేవుని కోసం ఏం చెప్పాలంటే మన సాక్ష్యం మనం చెప్తే, బోధించినట్టు ఏమంత పెద్ద బైబిల్లోకి వెళ్ళి నువ్వు అంతా చెప్పుడు అవసరం లేదు. నీకు వచ్చిన ముచ్చట నువ్వు ఎట్లా నమ్ముకున్నావు ఏంది అదే దేవుడి కోసం ఒక ముక్క యేసు ప్రభు నిజమైన దేవుడు అనేసి మన నోటి నుండి మనం చెప్పాలి, మనం ప్రేమగా చెప్పాలి, వింటారు. కానీ మనం టైం వేస్ట్ చేసుకుంటే గంటలు గంటలుగా అక్కడ ఇక్కడ కూర్చుండి టైం అంతా గడిచిపోతుంది. ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా, మొన్న ఒకరోజు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా బాబు స్కూల్కి వెళ్ళి వచ్చి ట్యూషన్ వెళ్ళి వచ్చిండు. నేను అన్నం వండలే ఏమండలే, కూర్చున్నా, గంట అయిపోయింది. అసలు నేను అంత ముసలమ్మ ముచ్చట్లు ఏం చెప్పలే, నా సాక్ష్యం చెప్పిన. గంట అయిపోతుంది, నాకు బ్రదర్ కాల్ చేస్తలేడు, ఏం చేస్తలేడు, నాకు టైం అయిపోలేదు. పోయేసరికి మా బాబు పడుకున్నాడు. నేను అనుకున్నా, అమ్మ నేను దేవాయేసయ్య నీ మాటే నేను చెప్పిన, కానీ నన్ను క్షమించు అని మళ్ళీ వచ్చి బాబుకి వచ్చి వంట చేసి లేపి వంట చేసి తినిపించిన. ఇలాంటి వాక్యాలు బోధించాలి, మనం సాక్ష్యంగా చెప్పాలి. కానీ వేస్ట్ వేస్ట్ ముసలమ్మ ముచ్చట్లకు మనం టైం ఇవ్వకూడదు.
మనం నోరు తెరిస్తే ఏ మాటలు కృపగల మాటలే బోధించాలి, ప్రేమగా చెప్పాలి, ప్రేమగా మాట్లాడాలి. దేవుని కోసమే కొండంగాలు అక్కడ ఇక్కడ ఆ అమ్మాయి ఇట్లా ఈ అమ్మ అట్లా అని ఏమి చెప్పొద్దు. కుటుంబాల్లో కూడా స్విచ్లు పెట్టద్దు. స్విచ్లు పెట్టుకున్న వాళ్ళకి మనం సమాధానంగా మనం నేర్పే వారిగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నెక్స్ట్ డబ్ల్యూలో ఏంటిది ఇంకోటి? ఓ. ఓ అంటే ఆర్గనైజ్డ్. ఆర్గనైజ్డ్ అంటే ప్రకటించుట. మరొక వాక్యాన్ని చూసుకుందాము. ప్రకటించుట. కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 11వ వచనం.
ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు.
Praise Lord. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవుని మాటలు అంటే ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు. మనము స్త్రీలమై ఉండి గొప్ప సైన్యంగా ప్రకటించాలి. వీళ్ళు ఏ విధంగా అయితే దేవుని సువార్తను ప్రకటించిండ్రో, సైన్యంగా ఉన్నారో, మనం కూడా ఇద్దరం ముగ్గురం అట్లా కలిసి దేవుని మాటలు మనం ప్రకటించే స్త్రీలుగా మనము ఉండాలి. ఆయనకు మనం ప్రకటించే విధంగా ఉండాలి, కానీ వేరే విధంగా మాత్రం మనం ఉండకూడదు, టైం వేస్ట్ చేయకూడదు. అదేవిధంగా లూకా సువార్త 24వ అధ్యాయం 7వ వచనం, 7 నుంచి 10 వరకు.
మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి, 24.
అదే.
మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి, సిలువ వేయబడి, మూడవ దినమందు లేపబడవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన ఈ మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకము చేసుకొని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ 11 శిష్యులకును తక్కిన వారందరికీ తెలియజేసిరి. ఈ సంగతులు అపోస్తలులతో చెప్పిన వారెవరనగా మగ్దలేనే మరియయు, యోహానయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడిన ప్రాయగల స్త్రీలును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఈ స్త్రీలు ఏం చేస్తున్నారు? మగ్దలేని మరియా, యోహన్నయు వీళ్ళు ఏం చేస్తారు? దేవుడి పునరుత్థానం కోసం చెప్తారు. దేవుని మరణము, పునరుత్థానము వీటి కోసం వీళ్ళు ప్రకటిస్తారు. ఈ స్త్రీలాగా మనము కూడా ఈ ముసలమ్మ ముచ్చట్లు, ఈ కొండెంగాలు అన్నీ వదిలిపెట్టి మన క్రీస్తు సిలువ వేయబడింది అనేసి మనం చెప్పాలి. మన కోసం దేవుడు సిలువలో వేయబడిండు, చనిపోయి తిరిగి లేచిండు. వీళ్ళు ఏ విధంగా అయితే వీళ్ళు చెప్తున్నారు ఈ స్త్రీలు, మనము కూడా స్త్రీలమే కదా, మనం కూడా చెప్పాలి. ఒక ముచ్చట చెప్తే మనకి ఏం లేదు, మన సాక్ష్యమే. ఇప్పుడు నువ్వు ఎందుకు నమ్ముకున్నావంటే సాక్ష్యం అనేది ఉండాలి. సాక్ష్యం అనేది లేకుంటే వేస్ట్. ఎందుకంటే దేవుడు అక్కడ లెక్క అడుగుతాడు, నువ్వు ఎందుకు నమ్ముకున్నావు, నువ్వు ఎందుకు వచ్చినావు, నీ పని ఏంటిది, నీకు అప్పగించిన పని ఏంటిది, నువ్వు ఆ పనిని పూర్తి చేసినావా లేదా. అసలు నువ్వు సాక్ష్యం చెప్పకపోతే, నీలో సాక్ష్యం లేకపోతే ఏంటిది, దేవుడు అడుగుతాడు అక్కడ లెక్క. కాబట్టి మనము ఏం లేదు, నువ్వు ఎట్లా నమ్ముకున్నావు ఏంది. ఇక్కడ ఈ స్త్రీలు ఏం చెప్తున్నారు, మగ్దలేని మరియా, యోహన్నయ్య ఏం చెప్తున్నారు ఇక్కడ? వీళ్ళు కూడా స్త్రీలే కదా, వీళ్ళు దేవుని కోసం చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? దేవుని మరణం గురించి, పునరుత్థానం గురించి చెప్తున్నారు. మనం కూడా దేవుని మరణం గురించి, పునరుత్థానం గురించి చెప్పే స్త్రీలుగా మనం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నెక్స్ట్ డబ్ల్యూ అయిపోయింది, ఓ అయిపోయింది, ఎం. ఎం అంటే మోడల్. మనం వాక్యం చూసుకుందాం. గలతీ పత్రిక 4:19.
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
చాలు సిస్టర్. మనము మోడల్ అంటే క్రీస్తు రూపం. క్రీస్తు రూపం ఏర్పడాలంటే మనం ప్రసవ వేదన చెందాలి. అంటే మనలో ఒక మోడల్, మనకు మన దేవుడే ఒక మోడల్, మన క్రీస్తే ఒక మోడల్. కాబట్టి మనము ఆయన క్రీస్తు స్వరూపం ఏర్పడేలాగా మనం ఒకరికి చూపెట్టాలి క్రీస్తులాగా. అరే పలానా అమ్మాయి క్రిస్టియన్స్ అంటే పర్లేదు అలా ఉండాలి, ఒక మోడల్గా ఉంది అనే విధంగా మనము ఆయన స్వరూపమందు మనం ఒక మోడల్గా ఉండాలి. ఆయన క్రీస్తు రూపం ఏ విధంగా ప్రసవ వేదన, మనము అలాంటి ప్రసవ వేదన లాంటి ప్రార్థన కలిగి అలాంటి జీవితం కలిగి ఉంటేనే మనం క్రీస్తు మోడల్గా ఉండగలుగుతాము. అదేవిధంగా ఈ 5వ అధ్యాయం, ఒకసారి సిస్టర్ ఒక నిమిషం, ఇందులోనే మొదటి తిమోతి 2:9-14.
మరియు స్త్రీలను అనుకరి
అదే అదే అనుకోలేదు, అదే అదే
మరియు స్త్రీలను అణుకువయు స్వస్థబుద్ధియు గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గల వారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియ చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను.
చాలు సిస్టర్. ఇక్కడ మనము స్త్రీలము ఎట్లా అణుకువగా స్వబుద్ధి గలవారై ఉండాలి.
ప్రభు మాత్రమే. అంటే మనము దేవుని క్రీస్తు రూపము మనలో కనబడాలంటే మనము లోకానుసారమైనవి మన శరీర కార్యాలే కావచ్చు, అలాంటి మనము లోకానుసారంగా మనం ఉంటే క్రీస్తు రూపం మనలో ఉండదు, దేవుని మోడల్ మనలో ఉండదు. కాబట్టి మనము లోకానుసారమైన అన్ని మనం తగ్గించుకోవాలి. మనం తగ్గించుకొని క్రీస్తు రూపము ఏర్పడేలాగా ఆయనకు ఒక మోడల్గా మనము జీవించాలి. అప్పుడే మనము ఈ వీటన్నింటినీ బట్టి మనకు దేవుడు ఒక సాక్షిగా ఉంటాడు. మన క్రీస్తు రూపము ఆయన వాక్యం ఉంది కదా, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు అని అంటే దేవుడు చెప్తాడు మన కోసము, వీడు మహాశ్రమల నుండి వచ్చిందని చెప్తాడు. అట్లా మనం సాక్ష్యాన్ని కాపాడుకుంటూ క్రీస్తు రూపము మనము ఏర్పడే వరకు మనం ఈ లోకానుసారమే ఉన్నదాన్ని తీసివేసుకొని మనము తగినట్టుగా అనుకువగా స్వబుద్ధి గలవాలై దైవభక్తి గల మనం కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నెక్స్ట్ ఎం అయిపోయింది. ఈ అంటే ఎర్లీ, అంటే ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ మనకి ఇది అందరికీ తెలిసిన వాక్యమే. మన యేసు ప్రభు దేవుడు మార్కు సువార్త 1:35, మార్కు సువార్త 1:35 ఒకసారి చదవరా?
ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశములకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
చాలు సిస్టర్. మన దేవాది దేవుడే అరణ్య ప్రదేశంకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. కానీ మనం మంచి బంగ్లాలు ఉన్నాయి, మంచి ఇల్లు ఉన్నది, కానీ మనం లేస్తలేము. చలి పెడుతుంది, చలికాలం చలి పెడుతుంది, వర్షాకాలం వర్షం వస్తుంది, ఎండాకాలం ఉడకపోస్తుంది. దేవాది దేవుడే అంత చీకటితో నుండి ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ఉదయకాలము లేచి ప్రార్థన చేయాలి. అట్లా ప్రార్థన అలవాటు ఉంటే మంచిది. అలవాటు లేకపోతే దయచేసి మనము ఈ వాక్యాన్ని బట్టైనా మన దేవాది దేవుడే ప్రార్థన అలవాటు చేసుకున్నాడు కాబట్టి మనము కూడా చీకటి ఉండగానే ప్రార్థన చేయాలి. ఇక్కడ ఈ స్త్రీ కూడా ఒక ప్రార్థన చేస్తుంది. సామెతల గ్రంథం 31:1, 31. సో సామెతల గ్రంథం
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారి
చాలు చాలు, అంతే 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 అంతే. చీకటితోనే లేచి, ఆమె చీకటితోనే లేచింది. ఆ స్త్రీ కూడా అక్కడ యేసు ప్రభు చీకటితోనే, లేచిండు. అంత దేవాది దేవుడు లేవంగా మరి మనకెందుకు? అలసిపోతాం, ఫంక్షన్లకు పోయేస్తాం, అటు వేస్తాం. ఈవెన్ నేను కూడా అంతే, నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, మీతో అందరితో మాట్లాడుతున్నాడు. మనము లేవాలి, చీకటితోనే లేవాలి. అంత దేవాది దేవుడు లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు మనలో నిర్లక్ష్యం, అశ్రద్ధ ఇవన్నీ తీసివేయాలి. దేవుని బిడ్డలారా, దయతో చెప్తున్నా, ఎర్లీ మార్నింగ్ ప్రార్థన మన కుటుంబాలకు కానీ, మన సంఘస్థులకు కానీ, మన రక్త సంబంధులకు కానీ, ప్రతి ఒక్కరికి, రాజకీయ నాయకులకు మనం ఏ ప్రేయర్ చేస్తే ఆ ప్రేయర్ వాళ్ళకి సక్సెస్ అవుతుంది. ఉదయకాలం దేవాది దేవుడే లేచి ప్రార్థన చేసింది కాబట్టి మనము కూడా ఉదయకాల ప్రార్థన అలవాటు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక వాక్యం నెక్స్ట్ ఏంటిది? ఎన్. ఉమెన్ అంటే ఎన్, లాస్ట్కి ఏంటిది? ఎన్. ఈ అయిపోయింది ఎన్. ఎన్ అంటే నాలెడ్జ్, అంటే దేవుని జ్ఞానము. సామెతల గ్రంథం 14:1. ఇది కూడా మనం చాలా సార్లు విన్నాం, మనం చెప్పినాము, సంఘాలలో విన్నాము.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
చాలు సిస్టర్. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టింది అంటే మనము దేవుని జ్ఞానము, దేవుడే జ్ఞాని అయి ఉన్నాడు. ఆయనే స్వరూపి, ఆయనే జ్ఞాని, ఆయనే జ్ఞాని ఉన్నాడు. ఆయన దగ్గర నుంచి మనకు జ్ఞానం వస్తుంది. మనం ఇల్లు కట్టాలంటే కన్స్ట్రక్షన్ కట్టడం కాదు, మన ఇల్లు అంటే దేవుడు మన హృదయంలో ఉన్నాడు, ఆయనే మన ఇల్లు. ఫస్ట్ మన ఇల్లును మనం కట్టుకోవాలి. కట్టుకోవాలంటే దేవుని జ్ఞానము. కొన్ని సందర్భాలు అనుకూల పరిస్థితులు ఉంటాయి, కొన్ని సందర్భాలు అనుకోని పరిస్థితులు ఉంటాయి. కానీ వీటిని సవరించుకొని పోవాలి, కానీ పక్క వాళ్ళకి మాత్రం చెప్పుకోవద్దు. మనం పక్క వారికి ఏమైతే చెప్పుకుంటామో వాళ్ళు చాలా కించపరుస్తారు, వీళ్ళు వేస్ట్, వీళ్ళు దేవుని నమ్ముకున్నారు కానీ వేస్ట్, అది ఇది అంటారు. మనం చెప్పుకోవద్దు. మన దేవుడే జ్ఞాని అయి ఉన్నాడు, ఇంకా పక్క వాళ్ళకి ఎందుకు చెప్తాం? పక్క వాళ్ళకి చెప్పుకోకూడదు. దేవుడి దగ్గర ఉదయకాల ప్రార్థన చేసి, ప్రభువా నాకు జ్ఞానమి, నా కుటుంబాన్ని కట్టు, నా కుటుంబాన్ని సవరించు, ఈ లోపాలను నేను ఎట్లా సవరించుకోవాలి, నా కుటుంబాన్ని నేను ఎట్లా కట్టుకోవాలి అనేది మన కుటుంబాన్ని మనం కట్టుకోవాలి. లోపాలు ఉన్నా కానీ, భార్యాభర్తల గొడవలే కానీ, ఏవైనా సంథింగ్ గొడవలు ఎవరికైనా ఉంటాయి కుటుంబంలో. ఆ కుటుంబంలో మనం ఎలాంటి గొడవలు లేకుండా దేవుడి దగ్గర మోకరించి, ప్రభువా నాకు జ్ఞానం కావాలి. సొలొమోను అడిగిండు జ్ఞానం. ఆయన జ్ఞానం అడిగితే దేవుడు ఆయనకి అన్నీ ఇచ్చిండు, జ్ఞానంతో పాటు డబ్బు అన్ని ఇచ్చిండు. అందుకే ఫస్ట్ మనం జ్ఞానం కొదవగా ఉంటే అడుగుమని దేవుడు చెప్పిండు. మనం జ్ఞానం దేవుని జ్ఞానమై, దేవుడు జ్ఞానమై ఉన్నాడు కాబట్టి మనం ఆయన సన్నిధిలో మోకరించి కూర్చొని, ప్రభువా మీ జ్ఞానం దయచేయి, మా కుటుంబాన్ని కట్టు అనేసి మనం కట్టుకునే స్త్రీలాగా ఉండాలి. ఆ స్త్రీ అయితే ఏ విధంగా వాళ్ళు ప్రార్థన చేసిండ్రో, ప్రకటించిండ్రో, దేవుని సువార్తలను ఏ విధంగా అయితే సాధకము చేసుకున్నారో మనం కూడా ఆ విధంగా ప్రకటించి దేవుని మాటలను శ్రద్ధగా విని ఆయన చెప్పిన పనిని నమ్మకంగా, మనం దేనికైనా నమ్మకంగా ఉండాలి, ఆయన సన్నిధిలో నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి కొరింథీ 1:24.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
Thank you sister. దేవుడే ఇక్కడ జ్ఞానమై ఉన్నాడు. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి, గ్రీసు దేశస్తులకేమి, పిలువబడిన వారందరికీ, అందరం పిలువబడిన వారు, మనందరికీ దేవుడు జ్ఞానై ఉన్నాడు. కాబట్టి మనము వేరే వాళ్ళకు అక్కడిక్కడ చెప్పుకోవడం కంటే దేవుని సన్నిధిలో చెప్పుకొని ఏడ్చి మొరపెట్టి ఆయన జ్ఞానాన్ని మనం పొందుకునే స్త్రీలలాగా మనం ఉండాలి. హవ్వ అయితే పాపం మోసపరచబడింది. మనం ఆమె లెక్క, ఆ స్త్రీ లెక్క ఉండకుండా ఈ ఎస్తేర్ అనే అయితే హామానును పడగొట్టింది. ఆ పడగొట్టే స్త్రీ ఎస్తేరు లాగా మనము ఉండాలి. ఈ మన ఈ దేవుడి మాటలు, మన కృపగల మాటలు మాట్లాడాలి. దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్త ప్రకటించాలంటే ఏం లేదు, నీ సాక్ష్యమే చెప్పాలి ఫస్ట్. నేను ఏదైనా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నా సాక్ష్యమే చెప్తా. వాళ్ళు నేను ఇప్పటికీ నేను హిందువునే అంట. నేను హిందువును, నాకు నచ్చిన దేవుడు యేసు ప్రభు నమ్ముకున్నా, ఇదే సాక్ష్యం. ఏముంది అందులో? అట్లనే మనం చెప్పాలి. కానీ మీ దేవుడు అట్లా, మా దేవుడు ఇట్లా, అట్లా చెప్పకూడదు. ఎప్పుడైనా మన జ్ఞానం కొద్దీ మనం మాట్లాడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఇప్పుడు ఇంకా ఇక్కడ మనం బైబిల్ పట్టుకున్నామంటే అది దేవుడి కృపే. ఇప్పుడు అంతా నడుస్తలేదు సువార్త, అది మనందరికీ తెలిసిన విషయమే. జ్ఞానం కొద్దీ మనం ముందుకు అడగాలి. ఒకరితో ఏ విధంగా మాట్లాడాలంటే మనం ఫస్ట్ ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, నేను వాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి, మీ జ్ఞానం, మీ మాటలు అన్ని ప్రార్థన చేసుకోవాలి. అట్లా ప్రార్థన చేసుకునే స్త్రీలలాగా మనం ఉందాం. దేవుని జ్ఞానాన్ని మనం అందరం పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. అవకాశం ఇచ్చిన మన ఆంటీ గారికి నా యొక్క వందనాలు.
Thank you sister. మంచి వాక్యము, మంచి సందేశం అందించిన అక్కగారికి మరొకసారి గట్టిగా చప్పట్లు. ఒకసారి మనము ప్రార్థన చేసుకుందాం వాక్యం కొరకు. వాక్యం మన హృదయంలో నాటబడాలి. వాక్యం ప్రకారంగా మనం నడుచుకునేలాగా ఒకసారి మోకరించి ప్రార్థన చేసుకున్నట్లయితే, మోకరించండి ప్రతి.